Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ ద్వారా వచ్చే ప్రతి జాబ్ నోటిఫికేషన్ అందరికంటే ముందు మీరు పొందవచ్చు. ఫ్రెండ్స్, మన ఛానల్లో జెన్యున్ జాబ్స్ మాత్రమే చేయడం జరుగుతుంది. మన సబ్స్క్రైబర్ గుర్తుపెట్టుకోగలరు. ఫేక్ జాబ్స్ అనేవి మన ఛానల్లో రావు. కేవలం జెన్యున్స్ మాత్రమే, కంపెనీ నుండి ఆఫర్ చేసిన జాబ్స్ మాత్రమే మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. కొంచెం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు ప్రజెంట్ వచ్చేసి అమెజాన్ వేర్హౌస్లోనే జాబ్స్ రావడం జరిగింది. ప్రజెంటు హైదరాబాద్లోని Shamshabad నందు అమెజాన్ కంపెనీలో picking and packing, barcode scanning, inventory, outbound, inbound పలు విభాగాల్లో ఈ జాబ్ నోటిఫికేషన్ రావడం జరిగింది. ఖచ్చితంగా మీరు జాబ్ చేయాలనుకుంటే A P, Telangana and other states ఎవరైనా రావచ్చండి. ఖచ్చితంగా మీరు వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. అలాగే థర్టీ ఇయర్స్ మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఏం చేసినా థర్టీ వన్ ఇయర్స్ వరకు తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా థర్టీ ఇయర్స్ లోపు వారి వారు మాత్రమే అప్లై చేసుకోగలరు. ఇందులో వచ్చేసి మీరు చేయవలసిన వర్క్ వచ్చేసి ప్యాకింగ్, పిక్కింగ్, బార్కోడ్ స్కానింగ్ ఉంటుంది. ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్కు ఇన్వెంటరీ ఉంటుంది. అలాగే అవుట్ బాండ్, ఇన్ బాండ్ ఉంటుంది. ఎవరైతే మీరు అంతకుముందుకు ఏ వేర్ హౌస్లోనే వర్క్ చేయాల్సి ఉంటే, అక్కడ ఎక్స్పీరియన్స్ ఉంటే మీకు ఇందులో అవుట్ బాండ్, ఇన్ బాండ్, inventory ఇస్తారు. ఫ్రెషర్స్ అయితే పికింగ్, ప్యాకింగ్, బార్కోడ్ స్కానింగ్ వారికి విభాగాల్లో మీకు పోస్టింగ్ ఇస్తారు. ఇందులో మీరు చే చే చేయవలసిన వర్క్, దానికి సంబంధించిన డీటెయిల్స్ పూర్తిగా మీకు కంపెనీలో ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. టూ డేస్ ట్రైనింగ్ ఇస్తారు. ముందుగా మీరు చేయవలసిన పని ఏంటంటే ఇంటర్వ్యూ ఉంటుందండి. ఇంటర్వ్యూ వచ్చేసి ప్రజెంట్ మనకు ఏప్రిల్ పదహారు అండ్ పదిహేడు తారీఖులో ఈ ఇంటర్వ్యూ అనేది కంపెనీ వారు కండక్ట్ చేస్తున్నారు. శంషాబాద్లోని సంస్థ ఆఫీస్లో ఈ ఇంటర్వ్యూస్ అనేది తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఏపీ అండ్ తెలంగాణ వారు మీరు వస్తా అనుకుంటే ఇంటర్వ్యూ అటెండ్ కావచ్చు. ఇంటర్వ్యూ అటెండ్ అయిన వన్ డే టూ డేస్ లోపే మీకు జాయినింగ్ అనేది ఆఫర్ లెటర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మీకు జాబ్ రావడం జరుగుతుంది కాబట్టి ఇంటర్వ్యూ మాత్రం కంపల్సరీ అటెండ్ కావాలి. అలాగే ఇంటర్వ్యూ అండ్ ఎగ్జామ్ రెండు ఉంటాయి. కంపెనీ ఆఫీస్లో చాలామంది వస్తారు కాబట్టి ఇంటర్వ్యూ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ టెన్ నుంచి ఆఫ్టర్నూన్ వన్ వరకు ఉండొచ్చు. ఈ లోపు కూడా అయిపోవచ్చు. చాలామంది ఉంటారు. రేపు రేపు సిక్స్టీన్త్ కాబట్టి రేపు అండ్ పదిహేడు తారీఖు ఈ టూ డేస్ అనేది కంపెనీ నుంచి తీసుకోవడం జరుగుతుంది కాబట్టి డైరెక్ట్ కంపెనీ తీసుకుంటుంది. మీరు సరౌండింగ్ హైదరాబాద్ సరౌండింగ్లో ఉంటే పర్లేదండి, తొందరగా రావచ్చు. అలాగే ఏపీ అండ్ తెలంగాణలో జిల్లాల వారీగా ఉంటే మీరు తొందరగా వచ్చేసి హైదరాబాద్లో స్టే చేయండి. ఇక్కడ నుండి మీకు హైదరాబాద్ నుంచి one hour one and half hour journey పడుతుంది శంషాబాద్కి. అక్కడ మీకు ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. విత్ ఇన్ వన్ డేలో టూ డే టూ డే two డేస్లో కంపల్సరీ మీకు జాయినింగ్ ఆఫర్ లెటర్ వస్తుంది. జెన్యున్ జాబ్ కాబట్టి ఖచ్చితంగా అప్లై చేసుకోండి, ఇందులో నో ప్రాబ్లం అండి. ఫ్రెండ్స్, ఇంకా మీకు ఇందులో చేయవలసిన వర్క్ ప్లస్ డీటెయిల్స్ పూర్తిగా మీకు ఆఫీస్లోనే ఇన్ఫర్మేషన్ చెప్తారు కాబట్టి మీరు అక్కడ తెలుసుకోవచ్చు. అలాగే దీనికి సంబంధించి జీతం వచ్చేసి సాలరీ విషయానికి వస్తే ఇందులో పదిహేడు వేల రూపాయలు బేసిక్ సాలరీ ఉంటుంది. పదిహేడు నుంచి ట్వంటీ త్రీ థౌజండ్ వరకు ఎర్నింగ్ చేసుకోవచ్చు. ఇందులో వీక్లీ ఆఫ్స్ వచ్చేసి వర్కింగ్ అవర్స్ టోటల్గా చూసుకుంటే వీక్లీ ఫైవ్ డేస్ మాత్రమే వర్క్ ఉంటుందండి. అలాగే శనివారం ఆదివారం వీక్ ఆఫ్స్ ఉంటాయి. మీరు శనివారం ఆదివారం వర్క్ చేసుకుంటే అందులో మీకు శనివారం అండ్ ఆదివారం వన్ డేకి ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అనేది కంపెనీ వారు ఎక్స్ట్రా ఇన్సెంటివ్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మీకు ఆ అవకాశం ఉన్నప్పుడు చేసుకోవాల్సి ఉంటుంది. రెగ్యులర్గా అయితే ఏముండదండి. మీకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అనేది కంపెనీ ఎక్స్ట్రా అనేది మీకు కంపెనీ ఇస్తుంది కాబట్టి నైట్ షిఫ్ట్ కూడా ఉంటాయి. నైట్ షిఫ్ట్ అలవెన్స్ వచ్చేసి మీకు ఫోర్టీన్ హండ్రెడ్ వరకు ఉండొచ్చు. పూర్తి డీటెయిల్స్ చెప్తారు కంపెనీలోనే. మీకు ఏం తెలియకపోయినా పర్లేదు, అక్కడికి వెళ్ళి కంపెనీలోనే అక్కడ మీరు ఇంటర్వ్యూ చేసేటప్పుడు అన్నీ టోటల్గా చెప్తారు. ఎలా ఉంటుంది వర్క్, ఎలా ఉంటుంది, మీరు చేయవలసిన వర్క్ ఏంటి, సాలరీ ఎంత అనేది చెప్తారు. ఫ్రెండ్స్, ఇందులో మీకు వచ్చేసి ten hrs duty ఉంటుందండి. మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ఉంటుంది. అలాగే ఆఫ్టర్నూన్ వచ్చేసి నైట్ సిక్స్ నుంచి మార్నింగ్ ఫోర్ వరకు ఉంటుంది. ఇది టూ షిఫ్ట్స్ మాత్రమే ఉంటాయి ఈ అమెజాన్ కంపెనీలో. అలాగే ఇందులో మీకు వన్ అవరు ఫుడ్ తీసుకోవడానికి రెస్ట్ ఉంటుంది. వన్ అవరు నైన్ అవర్స్ మాత్రం డ్యూటీ కంపల్సరీ చేయాలి. ఓకేనా? మీకు ఇందులోనే ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. బట్ ఏంటంటే అందులో మనీ ఉంటుంది. మనీ కట్టుకొని మీరు ఆ మీల్స్ అయినా, టిఫిన్స్ అయినా, స్నాక్స్ అయినా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి కంపెనీ వారికి ట్వంటీ రూపీసో ఫార్టీ రూపీసో ఉంటుంది లోపల. అవి మాత్రం చెల్లించి మీరు ఫుడ్ తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఓకేనా? మీకు దీనికి సంబంధించి ఏ డీటెయిల్స్ కావాలన్నా, ఎలాంటి డీటెయిల్స్ కావాలన్నా పూర్తి వివరాలు నేను డిస్క్రిప్షన్లో హెచ్ఆర్ డీటెయిల్స్ ఇస్తాను. అతనికి కాంటాక్ట్ అవ్వండి. అలాగే మీకు సంబంధించి రెజ్యూమ్స్ ఏమన్నా కొత్తగా ఎక్స్పీరియన్స్ ఉంటే అందులో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని రెజ్యూమ్ ప్రిపేర్ చేసుకొని సార్కి అనేది మీకు వాట్సాప్ ద్వారా సెండ్ చేస్తే అతను మీకు రిప్లై ఇస్తాడు. ఈరోజు మీరు చేసుకుంటే బెటర్ అండి. ఈరోజు రిప్లై అనేది తొందరగా వస్తుంది. మళ్ళీ రేపు అనేది ఇంటర్వ్యూస్ ఉన్నాయి కాబట్టి కంపల్సరీ డిలే అవుతుంది. ఈరోజు ఈవినింగ్ లోపు చేసుకోండి. మీరు ఏమైనా ఉంటే ఎక్కడైనా ఉన్నా పర్లేదు, మీరు వచ్చేస్తే సరిపోతుంది హైదరాబాద్కి. ఫ్రెండ్స్, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఖచ్చితంగా ఇంటర్ ఇంటర్వ్యూకి వస్తారు కాబట్టి అందరూ తెలుసుకోవచ్చు. ప్లస్ మళ్ళీ మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అలాగే మీకు హెచ్ఆర్ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను, అతనికి కాల్ చేయొచ్చు. లేదు అంటే మీకు రెజ్యూమ్ అనేది ఫార్వర్డ్ చేస్తే అతనే కాల్ చేస్తాడు. విత్ ఇన్ వన్ అవర్లో మీకు కాల్ వస్తుందండి. ఓకేనా? దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఖచ్చితంగా నేను నెక్స్ట్ వీడియోలో కూడా ఎప్పుడు జాబ్స్ ఉంటాయి, మళ్ళీ ఎప్పుడు ఇంటర్వ్యూస్ ఉంటాయి, దానికి సంబంధించి కూడా వీక్లీ వన్స్ అనేది కంపల్సరీ ఉంటుంది. లేదు అంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఎలాంటి ఇన్ఫర్మేషన్ కోసమైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much. వీడియోని లైక్ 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 చేయండి, అలాగే షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.